ఏమిటి పారిపోదామని చూస్తున్నారా? వదులుతానా? నా రుణం తీర్చకుండా వెళ్తున్నావే. నా దగ్గర పువ్వులు కొన్నావు కదా, దాని గురించి చెప్తున్నాను.
ఓ, అది కూడా మర్చిపోయాను కదా, ఉండిస్తాను. అయ్యో, హ్యాండ్ బ్యాగ్ తడో మర్చిపోయాను. ఏమండి, మీ దగ్గర చిల్లరుంటే ఇవ్వండి.
నేను తొందరలో బస్సు తేవడం మర్చిపోయాను.
అయ్యో,
అదంతా నాకు తెలీదు, నాకు నా డబ్బు కావాలి.
ఎందుకమ్మా గొడవ చేస్తావు? డబ్బులు లేవు, దానికి బదులుగా కావాలంటే ఈ ఉంగరం ఉంచుకో.
ఓ, డబ్బు లేదంటే ఉంగరమా? అమ్మ తల్లి, నాకు ఇదేమీ వద్దు, నువ్వు ఇవ్వవలసింది ఇస్తే చాలు.
ఏంటమ్మా నువ్వు గొడవ చేస్తున్నావు?
గొడవ తీసుకున్నది ఇవ్వకుండా వెళ్లే మీరు మంచివాళ్ళు, ఇచ్చింది అడిగిన నేను చెడ్డదాన్ని కదా.
ఏ రోజుకైనా నీ రుణం తీర్చుకుంటాను, వెళ్ళమా.
ఏదో ఒక రోజు నేను వసూలు చేయకుండా వదిలిపెట్టను.
ఏ డ్రైవర్ పోనీవయ్యా, త్వరగా వెళ్ళాలి.
రే అని చూడు, ఆశ్రమానికి పూలు తెచ్చిచ్చాడే, వాళ్ళాగలేడు.
అవును, వాడిని చూస్తే అనుమానంగా ఉంది, రా చూద్దాం.
ఆగు, ఆగవయ్యా, ఎక్కడికి వెళ్తున్నావు?
నేనా బంగ్లాకి పూల కుండీలు తీసుకెళ్తున్నా.
ఏదో దాచుకుని వెళ్తున్నావేంటి?
లోపలేముంది?
తొందర పడకు, లోనేముందో చూపిస్తాగా.
ఇదే సావిత్రి, మనం ఉండబోయే కొత్త ఇల్లు ఎలా ఉంది?
బాగుందండి.
నమస్కారం అమ్మా. నమస్కారం అయ్యా.
ఎవరయ్యా నువ్వు? మేము రావడానికి ముందే ఇంట్లో చూస్తున్నావు.
పనివాడినండి. ఇంతకు ముందు ఇక్కడ ఉన్న వాళ్ళ దగ్గర పని చేశాను. ఇప్పుడు మీరు వస్తున్నట్టు తెలిసింది, మీ దగ్గర పని చేద్దామని ఇక్కడే ఉండిపోయా.
ఏమండి, మనం ఈ ఊరు కొత్తగా ట్రాన్స్ఫర్ అయ్యొచ్చాం. ఊరు తెలిసిన వాడు మనకి తోడుగా ఉండడం మంచిదే కదా.
అలాగా, హోమ్ మినిస్టర్ చెప్పేసిందిగా, నువ్వు అపాయింటెడ్.
భలే సంతోషంగా ఉంది.
ఇలా చూడవయ్యా, మమ్మల్ని అడగకుండా ఎవరినీ లోపలికి రానివ్వకూడదు.
ముఖ్యంగా పాపని జాగ్రత్తగా చూసుకోవాలి, అర్థమైందా?
మీరేం దిగులు పడకండి, పాపను జాగ్రత్తగా చూసుకుంటా.
ఓయ్, ముందు నీ నవ్వు ఆపయ్యా, పాప తడుచుకుంటుంది. వెళ్ళి కాలో లగేజ్ ఉంది, తీసుకురా. నువ్వు పద.
పెట్టెలు తేవడానికి ముందు నేను చేయాల్సిన పని ఒకటి ఉంది.
ప్రిన్స్, మీరు చెప్పినట్టుగానే అబద్ధం ఆడి ఇంట్లో దూరా.
Very good. తర్వాత నీ పని?
పాపను హతమార్చడమే.
మంత్రపు తీగ పేలిపోయిందా? నాశనం చేసిందే శక్తి.
ప్రిన్స్, మిమ్మల్ని మించిన శక్తి ఏదో దాన్ని నాశనం చేస్తుందేమో.
తర్వాత ఏం చేయాలో, ఆ బిడ్డను ఎలా హతమార్చాలో నేను చెప్తాను. అంతవరకు నువ్వు ఆ ఇంట్లోనే పనోడుగా ఉండు. ఓ.
అలాగే ప్రిన్స్. ఏ పిల్ల పిశాచి, నువ్వు చావకుండా నన్ను చంపుకు తింటున్నావంటే దెయ్యమా భూతమా? ఇక్కడ నోరొచ్చింది. ఏ పిల్లదయ్యమా, ఈ కాసేపట్లో ఏం మాయ చేసావే? అమ్మో, తలవాత బాగుండి తల మిగిలింది. ఓ నాయనో.
ఏంట్రా, అమ్మవారి శక్తులు చూసి భయపడ్డావా? భయపడకు, ఈ అసురేశ్వరుడున్నాడు. ఇదిగో ఈ పువ్వులతో ఆ బిడ్డని హతమార్చు.
<laughs> అసురేశ్వరుని అంతం చేసే శక్తి చివరికి అదే అంతమైపోయింది.
ఏమిట్రా అంతమైన బిడ్డ ఏమైందని ఆశ్చర్యపోతున్నావా? రూపం మార్చి వచ్చిన పోలేరమ్మనిరా. పాపగా వచ్చింది నేనే, ఇప్పుడు నీ ప్రాణాలు తీసేది నేనే.
లేదు, నువ్వు
నన్ను పూజించే వాళ్ళని కాపాడే కాళిని, నీ బోటి దుర్మార్గుల్ని శిక్షించే శూలిని.
అమ్మా, తెలియక తప్పు చేశాను, నన్ను క్షమించమ్మా.
పువ్వులతో ఒక పసిదాన్ని అంతం చేయబోయేవే, నిన్ను ఈ పోలేరమ్మ ఊరికే వదిలిపెట్టదురా.
ప్రిన్స్ మార్తాండ
చచ్చాడు. ఏదో శక్తి నాతో ఆడుకుంటోంది. నా శక్తిని చూపించడానికి నేనే వెళ్తాను. ఏ ముసల్దానా, దోటి దారి గడ్డు పెట్టావే, తీసేయి.
నా వల్ల కాదయ్యా.
ఏ శక్తి లేదా?
శక్తి ఉంది, శివుడు ఉన్నాడు. అది తెలుసుకునే శక్తి కొంతమంది మూర్ఖులకి లేదు. ఏం బాబు, నీకు బలం ఉంది కదా, అది తీసి పక్కన పెట్టొచ్చుగా.
నీకు బాగా పొగరబట్టిందే, నా గురించి నీకు తెలియదు. ఇప్పుడు చూడు.
వెదురు కర్రని ఎత్తడానికి నీకు బలం లేదు, నీకెందుకురా ఇంత తల పొగరు?
ఆ బిడ్డను కాపాడడానికి పోలేరమ్మే వచ్చిందా? అమ్మవారిని ఎదుర్కోవాలంటే అసుర జ్వాలాశక్తి యాగం చెయ్యాలి. 40 పౌర్ణముల పూజ చేస్తాను. నా శక్తి ఏమిటో నిరూపిస్తాను.
మరీ టైట్గా ఉందన్నారుగా, ఇప్పుడే చూడండి.
సరిగ్గా సరిపోయిందయ్యా, భలే పనోడు నువ్వు.
Thanks.
సరే, ఎంత ఇమ్మంటా?
ఏదో మీరే చూసివ్వండి.
ఎంత కావాలో అడగవయ్యా.
ఏంటండి మీరే చూసి ఎంతో కొంత ఇవ్వండి.
ఏయ్, ఎంత కావాలో కొట్టి అడగవయ్యా.
అది పద్ధతి కాదండి, తప్పండి.
ఏయ్, నేను చెప్తున్నానయ్యా, ఎంత కావాలో కొట్టి అడగవయ్యా.
5 రూపాయలు ఇవ్వండి.
ఏయ్, మాట వరుసకంటే నిజంగానే కొడతావింది, ఒట్టి సొంటలాగున్నావా?
నేను సుంటనా? నేను సుంటనా?
అవును,
సరే, నేను ఒక ప్రశ్న అడుగుతాను, దానికి సమాధానం చెప్పు.
నువ్వు ప్రశ్నలు అడుగుతావా? నన్ను అడుగు.
పళ్ళున్నాయి కరవలేదు, పళ్ళు లేవు కరుస్తుంది, అదేంటి?
ఏయ్, ఏందయ్యా ఇలా అడ్డదిడ్డమైన ప్రశ్నలు వేస్తా ఉండవు? పళ్ళు లేకుండా ఎట్లా కరుస్తుందయ్యా?
ఏ ఎందుకు కరవదు? దువ్వెనకు పళ్ళున్నాయిగా, అది కరుస్తుందా?
ఉన్నాయి, కరవదు,
చెప్పు, పళ్ళున్నాయా?
లేవు.
అది కరుస్తుంది కదా, అది విషయం.
అవును. ఏయ్, నువ్వు అమాయకుల్లా కనిపించిన మహా అసాధ్యుల్లా ఉన్నావే. ఇందా 5 రూపాయలు.
సరేనండి. అమ్మా తల్లి,
ఏమయ్యా, నేను ఇచ్చిందే 5 రూపాయలు, అందులో 1 రూపాయి ఉండిలో వేస్తావిందే.
నాకొచ్చే ఆదాయంలో ఎంతో కొంత ఆ తల్లికి వేస్తుంటాను.
అరే రే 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 రే, చాలా మంది కన్న తల్లినే పట్టించుకోవడం లేదు, నువ్వేమరా అంటే ఈ తల్లి కోసం ఉండిలో డబ్బులు వేస్తున్నావా? నువ్వు చల్లగా ఉండాలయ్యా.
తల్లి, నీ దయ వల్ల హుండీ చిల్లరతో నిండిపోయింది. ఇప్పుడే నీకు సమర్పిస్తాను. పోలేరమ్మా పోలేరమ్మా, అందరినీ చల్లగా చూడమ్మా.
ఆగా, ఏంట్రా సందు చూసుకుని లోపలికి వెళ్తున్నావు? బయటికి వెళ్ళు.
ఏంటయ్యారు ఎప్పుడు చూసినా పోపు నరుస్తుంటారు? ఓ పని చేయండి, ఆ తల్లితో నేను వచ్చానని చెప్పండి, ఆమె రమ్మంటుంది, అప్పుడు వెళ్తాను.
అమ్మవారు ఏ కాలంలో మాట్లాడిందిరా తెలివి తక్కువ వెధవా.
ఏంటి స్వామి ఈ డైలాగ్ మీరు చెప్తున్నారు?
ఆమె మాట్లాడేదయ్యుంటే ఏ రోజు నన్ను డిస్మిస్ చేసి ఉండేది. ముందు ఇక్కడి నుంచి వెళ్ళరా.
స్వామి, నేను చిల్లర తీసుకొచ్చాను, ఉండిలో వేయాలి.
రేయ్, ఊరినే పోషించేదా తల్లి. ఓ బిచ్చగా డబ్బులిస్తే ఆ డబ్బులతో అమ్మవారికి నైవేద్యం పెట్టాలా?
ఏంటి స్వామి అర్థం లేకుండా మాట్లాడతారు? తల్లి ఊరు మొత్తాన్ని పోషించాలి కదా, డబ్బు కావద్దు, ఎక్కడి నుంచి వస్తుంది? నాలాగా పని పాటు చేస్తుందా?
ఆరి వెధవా, అమ్మవారికే పని లేదంటావా? రాత్రంతా కాపలా కాస్తూ ఊరంతటినీ కాపాడేదెవర్రా? ఆ పోలేరమ్మ తల్లేరా? పోరా పో.
పోరా అంటే.
త్రిపుర సుందరి భవతారిణి త్రిశూలిని
అయ్యో ఏమండే, తల్లికి నగనట్ర వేస్తారు, అట్టాగే ఓ జత చెప్పులు తొడకూడదు.
చెప్పులా? ఎందుకు?
తల్లి రాత్రి ఊరంతా తిరుగుతుంది కదా, రాళ్ళు ముళ్ళు గుచ్చుకోవు. ఓ జత చెప్పులు తొడుగారంటే ఆమె సుఖంగా నడుస్తుంది కదా.
శిలకి చెప్పులు తొడగమంటున్నాడయ్యా.
చెప్పులు కుట్టే బుద్ధి ఎక్కడ పోతుంది వెధవకి.
భలే చెప్పొచ్చాడు.
తల్లి, వీళ్ళంతా నిన్ను శిల అనుకుంటున్నారు, కానీ నేను దేవత అనుకుంటున్నాను. నీకు ఒక్క చేత చెప్పులు నేను కుట్టి తెస్తానమ్మా.